జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. త్యాగానికి తక్షణ ఫలం. 1929 ఫిబ్రవరిలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి దక్షిణాట్కూరు జిల్లాలో పర్యటన చేశారు. ఆ పర్యటనలో ఒకరోజు స్వామి తండలం అనే గ్రామం గుండా ప్రయాణిస్తున్నారు. ఆ సమీపంలో ఉన్న ఒక గొల్ల కులస్తుడు తనకున్న కొద్దిపాటి భూమి మొత్తం అమ్మివేసి శ్రీవారికి సమర్పించదలచి స్వామికి తన ఉద్దేశం తెలియజేశాడు. ఆ పని చెయ్యకుండా అతనిని వారించడానికి స్వామి ఎంతో ప్రయత్నించారు. అయినా అతడు తన నిర్ణయం మార్చుకోలేదు. తనకున్న చారెడు భూమిని ఒక ధనవంతుడికి అమ్మివేసి ఆ డబ్బు తెచ్చి స్వామికి మనఃపూర్వకంగా సమర్పించుకున్నాడు. అతడు నిరాధారుడు కావడం స్వామికి ఎంతమాత్రం ఇష్టం లేదు. అందుచేత స్వామి వెంటనే ఆ తాలూకా తహసీల్దారుని పిలిచి ఆ ప్రాంతంలో ఉన్న పోరంబోకు భూమిలో తగుమాత్రం భూమిని ఆ గొల్ల ఆసామి పేర పెట్టించారు. మహాకవి ఎవరు? ఎవరి గ్రంథాలు కాలగర్భంలో విస్మృతములు కాక చిరంజీవములై ఉంటాయో అతడు మహాకవి. జై సాయి మాస్టర్.